రోజు పడాల శ్రీరామ గ్రామానికి శ్రీరామ్ నగర్ గ్రామానికి జల్ జీవన్ మిషన్ కింద నలభై ఏడు లక్షల డెబ్బై వేల రూపాయలని ఆ రోజు గ్రాంట్ ఇచ్చినా కానీ పనిచేయలేని పరిస్థితి. మళ్ళీ గౌరవ pawan kalyan గారు ముఖ్యమంత్రి గారు ఢిల్లీ వెళ్ళి దీనికి రెండు సంవత్సరాల పాటు ఎక్స్టెన్షన్ తీసుకొచ్చి మళ్ళీ పనులన్నీ చేయించాం. మరి ఈరోజు ప్రజలకి నీరు అందుబాటు, మంచినీరు అందుబాటు తీసుకొచ్చే విధంగా చర్యలు తీసుకోవడం, దాంట్లో భాగంగా నలభై ఏడు పాయింట్ డెబ్బై లక్షలు అరవై కేఎల్ వాటర్ ఓహెచ్ఆర్ ట్యాంక్ని ఈరోజు ప్రారంభించుకుంటూ ఉన్నాం. ప్రజల కోసం నిరంతరం చంద్రబాబు నాయుడు గారు ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా ఇవాళ ప్రతి చోట వర్క్ జరిగే విధంగా అన్ని చోట్ల కూడా ఈరోజు మెరుగైన సౌకర్యాలు అందించే విధంగా ధాన్యం తోలిన నలభై ఎనిమిది గంటల లోపు మీకు డబ్బులు ఇచ్చే ఏర్పాటు చేసినటువంటి ఈ ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వం రైతుల కోసమే ఇవాళ పనిచేస్తుంది. గౌరవ చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్న సమయంలో మరి మనకి అన్నీ కూడా మరి ఏదైతే ఆక్వా రైతులందరూ కూడా రెండు రూపాయల యాభై పైసలు కరెంట్ ఇచ్చిన సందర్భం నుంచి మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అవన్నీ తీసేసి మొత్తం అందరినీ రైతుల్ని నీళ్ళు పాలు చేసినటువంటి మరి గత పాలకులు కానీ అప్పుడున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఒకసారి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఏదైతే ఈ ఫ్యాక్టరీలు ఉన్నాయో ఆ ఫ్యాక్టరీలు అన్నింటి దగ్గర ఈ రొయ్యలు ప్రాసెస్ చేసే ఫ్యాక్టరీలు అందరి దగ్గర డబ్బులు ఇమ్మని జులుం చేసి అధికారులు పంపించి ఇబ్బందులు పెట్టిన సందర్భం ఇంకా ఎవరు మర్చిపోలేదు. వాళ్ళు చంద్రబాబు నాయుడు గారిని ఎలాంటి బండబూతులు మాట్లాడుతూ ఉన్నారు. తిరుపతి లడ్డు విషయంలో జరిగినవన్నీ మీకు తెలుసు. రెచ్చగొట్టే విధానాలు అంటే కేవలం రెచ్చగొట్టి తిట్లు తిని తన్నులు తిని జైలుకి వెళ్ళి సింపతితో బయట రావాలనుకుంటున్నారు తప్ప గత ప్రభుత్వంలో చేసిన దోపిడీని అంగీకరించకుండా దబాయించి ఇప్పుడు లోకేష్ గారు రెడ్ బుక్ అంటాడు ఒకడు. తప్పు చేస్తే రెడ్ బుక్ కాదు, ఏ బుక్ ఉంటుంది, జైల్లోనే ఉంటుంది. తప్పు చేసిన నేను నేను చేసినా మీరు చేసినా ఒకటే. కూటమి ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారిని నోటుకు ఏం వస్తే అమ్మల్ని వాళ్ళని కూడా తిడుతున్న సందర్భం మీరు ఆ వీడియో క్యాసెట్లో చూశారు. మేము ఎంత చూస్తాం, మీరు బయటికి ఎలా వస్తారో చూస్తాం అంటే మీరు బెదిరించి ఓట్లు వేయించుకుంటారా, ప్రజల్లో నమ్మకం కల్పించి ఓట్లు వేయించుకోరా, మీరు అర్థం చేసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఈ ప్రభుత్వం రైతు పట్ల చిత్తశుద్ధిగా వ్యవహరిస్తూ ఉంది. పదవులు పొందిన నాయకులు కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టండి. ఇవాళ అంబటి రాంబాబు అంటే నాకు సంబంధం ఏంటి, నా పార్టీ చెప్పాలనుకునేది కరెక్ట్ కాదు. పార్టీ చెప్పదు. మన ఇంటి యజమాని మన తల్లిని తిడితే నేను ఏ పార్టీ చెప్పిందో నువ్వు మీటింగ్ పెడుతున్నావు? చంద్రబాబు నాయుడు గారు తండ్రి లాంటి వ్యక్తి తల్లిని తిడితే నువ్వు దేనికి మీ ప్రెస్ మీట్ పెట్టరు, దేనికి కేసులు పెట్టరు? pawan kalyan గారు మీ పల్లెటూర్లన్నీ బాగు చేస్తే దాని గురించి మీరు వాళ్ళ అమ్మల్ని వాళ్ళని తిట్టించుకుంటే మీరు కేసులు పెట్టరా?